నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు దగ్గర వ్యక్తులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించాలనేటటువంటి ప్రణాళికలను రూపొందించుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్య విషయాలను కూడా కాపాడుకుంటుండాలి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి గరికతో పూజించండి. వృషభ రాశి వారు ప్రయాణాల్లో అనుకున్న కార్యక్రమాలను పూర్తి చేసుకోగలుగుతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడుతుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తారు. ఈరోజు మీకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మీకు కలిసి వచ్చేటటువంటి దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి స్తోత్రము పారాయణం చేయండి. మిథున రాశి వారు ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పొందుతుంటారు. వ్యాపారాలు ఇతరమైనటువంటి కార్యక్రమాలు ఉత్సాహంగా ముందుకు వెళుతుంటాయి. అలాగే వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి వేడుకలకు తగినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతీ కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తుండాలి. మీ లక్ష్యాలు ముఖ్యమైనటివిగా మీరు గుర్తుంచుకోవాలి. వివిధ రూపాల్లో ఆటంకాలు, ఒత్తిళ్లు కూడా ఏర్పడుతుంటాయి. అప్పులు చేసే ఆలోచనలు కలుగుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వారు దూర ప్రయాణాలు చేసేందుకు తగినటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందులు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా అధిగమించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహాల్లో శనైశ్చరుడు. మీరు చేయవలసిన పూజ శనైశ్చర భగవానునికి తైలాభిషేకం చేసుకోవటం మంచిది.
కన్యారాశి వార్లకు పరిచయాలు ఏర్పడుతుంటాయి. విశేష గౌరవాలు కూడా ఉంటాయి. అనుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. విద్యా అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే స్థితిగతులుంటాయి. వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. అలాగే ముఖ్యమైనటువంటి అధికారిక సమావేశాలను నిర్వహించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తామర పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు దగ్గరి వ్యక్తులతో విభేదాలు ఏర్పడటం లేదా అభిప్రాయ భేదాలు చోటు చేసుకోవటం జరుగుతుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. ముందు చూపుతో వ్యవహరించాలి. అలాగే వివిధ రూపాల్లో ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ సాధారణంగానే గడిచిపోతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూర పూజను నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. పలు రకాల వ్యవహారాలను వాయిదా వేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి తులసి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వారు విలువైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. దగ్గర వ్యక్తులతో శుభవార్తలు వింటారు. కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునేందుకు పలు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. దూరపు బంధువులతో సమీక్షలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. అయితే ఆర్థిక వ్యవహారిక విషయాల్లో ముందు చూపుతో వ్యవహరించండి. బద్ధకాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు పొందే పరిస్థితి కనిపిస్తుంది. విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి.
మీనరాశి వారు తాము అనుకునేటటువంటి పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. దగ్గర వ్యక్తులతో కీలకమైనటువంటి సమాచారాలు కూడా తెప్పించుకుంటూ ఉంటారు. ఆస్తి వివాదాలను పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారిని శంఖపుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.